ఈ శారీ వచ్చేసి మనకి two thousand only, fifty percent discount, రెండు వేలకి వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. ఇది సిక్స్ థౌజండ్ రూపీస్ కి వస్తుంది, ట్వంటీ థౌజండ్ రూపీస్ శారీ అన్నమాట. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్. ఈ రోజు మనం వచ్చేసాం Santosham shopping mall కి, విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉంటుంది, ఎల్ఐసి బిల్డింగ్ కి పక్కనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్, అందులోనూ ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఈ రోజు మనం చూసే శారీస్ వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ చూడబోతున్నాము. అది కూడా ఇప్పటి వరకు మనం వేలల్లో కొన్న శారీస్ అన్నమాట. ఇప్పుడు మనకి వందల్లోనే ఇస్తుంది మన Santosham shopping mall. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అసలు శారీస్ ఏంటో చూద్దాం. ఈ శారీ చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ శారీ ఎంత ఉంటుందో మనకి తెలుసు, బయట ఎంత ఉంటుంది అనేది. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలకి అందిస్తుంది మన Santosham shopping mall. చూస్తున్నారు కదా, ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి హెవీ స్టోన్ వర్క్ వస్తాయన్నమాట. బట్ ఇక్కడ చూడండి, మీకు ముందే చెప్తాను, ఇలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ గానీ అట్లాంటివి రావచ్చు అనమాట. కాబట్టి మనకి ఈ ధరకైతే వస్తున్నాయి. ఇప్పుడు వరకు నిజంగా మనకి ఇంత మంచి ప్రైస్ కి ఎక్కడ ఇచ్చి ఉండరు. సో అంత మంచి ప్రైస్ లో వస్తున్నాయి చూడండి. ఆ వాటి వల్ల మనకి అసలు ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇవి కుచ్చిళ్ళలోకి అలా వెళ్ళిపోతాయి, చూస్తేనే పర్టికులర్ గా చూస్తేనే కనిపిస్తున్నాయి. సో ఇలాంటివి మంచి మంచి ఆఫర్ శారీస్ అన్ని కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. హెవీ స్టోన్ వర్క్ శారీస్ అన్నమాట. ఇది మనకి పన్నెండు వందల యాభై రూపాయలకే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. సో శారీ అయితే మంచి హెవీ స్టోన్ వర్క్ అండి. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది కూడా. ఇట్లా వస్తుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో కదా. ఇది పన్నెండు వందల యాభై రూపాయలు, నమ్ముతారా? సో ఇలాంటి శారీస్ మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇందులో చూద్దాం ఇంకా అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నారు. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కి స్టోన్ వర్క్ అన్నమాట. సో ఇట్లాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అది బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకొక శారీ చూస్తున్నాము. ఇది కూడా అసలు చూడండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. పట్టు శారీ అనగానే ముందుగా గుర్తొచ్చే కలర్ ఇదే అన్నమాట అందరికి. సో దీనిలో కూడా మనకి మంచి కలెక్షన్ చూడండి, ఇలా ఉంటుంది. కట్ వర్క్ వస్తుంది సైడ్స్ అంతా కూడా. నెక్స్ట్ పళ్ళు హెవీగా ఉంది. అండ్ ఇదంతా శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ నెక్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. సో ఈ శారీ ఎంత ప్రైస్ ఉంటుంది? ఈజీగా సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ వరకు ఉండే శారీ ఈ రోజు మనకి ఆఫర్ లో. దీనికైతే ఎక్కడ నాకు మిస్ ప్రింట్ కానీ అలాంటిది ఏం కనిపించలేదండి. దీని ప్రైస్ చూద్దాం ఇప్పుడు మనం.
దీని ప్రైస్ వచ్చేసి fifty percent discount లో ఆల్రెడీ డిస్కౌంట్ అయితే ఇచ్చేసారు. ఆ ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉండే శారీ నాలుగు వేలకే ఇచ్చారు. దానిలో కూడా fifty percent discount అంటే రెండు వేల రూపాయలు మాత్రమేనండి. హెవీ హెవీ స్టోన్ వర్క్ చూడండి, ఇది కేవలం రెండు వేల రూపాయలకే వస్తుంది మన Santosham shopping mall లో. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి, ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ శారీస్ చూద్దాం. ఇంకా ఇవన్నీ కూడా మనకి మంచి మంచి ఆఫర్ ప్రైస్ లోనే ఉన్నాయి. ఇది కూడా మనకి పన్నెండు వందల యాభైకే వస్తుంది చూడండి. ఇదైతే మంచి కలర్స్ అండి, అన్ని ఓపెన్ చేయలేంలే కానీ కొన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా స్టోన్ వర్క్ అయితే ప్రతిదీ స్టోన్ వర్క్ వస్తుంది అండ్ బోర్డర్ వస్తుంది. మనకి పట్టు శారీ అండి, సూపర్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇలా స్టోన్ వర్క్ వచ్చిన శారీస్ అన్నమాట. ఇది పన్నెండు వందల యాభై రూపాయలే. ఇలాగా ఒక్కొక్కటి మనము చూద్దాము. ఇది కూడా పన్నెండు వందల యాభై రూపాయలే. మంచి కలర్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. స్కై బ్లూ కి నావీ బ్లూ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, హెవీ వెయిట్ కూడా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఇట్లా వస్తుంది శారీ. చాలా బాగుందండి కలర్ అయితే. స్కై బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్ వచ్చింది. అండ్ హెవీ స్టోన్ వర్క్ చూసారు కదా, ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్ అయితే. మనకి మొత్తం అంతా ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, దాని లోపల స్టోన్స్ అయితే వచ్చాయండి. అలాగే లోపల కూడా మనకి వీవింగ్ అంతా ఈ వర్క్ కూడా మనం చూడొచ్చు, లాక్ లాక్ చేసి ఉంటుంది అనమాట. అంటే ఊడిపోవడం లాంటివి అలాంటివి ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ నెక్ కి వర్క్ వస్తుంది అండ్ హ్యాండ్స్ కి కూడా ఇలాగా వర్క్ అయితే వస్తుంది. సో ఇది కూడా పన్నెండు వందల యాభై రూపాయల్లోనే ఉంది. ఇలా అన్నిటి మీద మనకి fifty percent discount అయితే ఇస్తున్నారండి. ఇది చూడండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలా కూడా మనకి బోర్డర్ లో వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఈ శ్రావణ మాసంలో మనకి మంచి శారీస్ అండి. శ్రావణ మాసానికి ముందుగానే అలర్ట్ అవ్వండి, మంచి శారీస్ ని మిస్ అవ్వద్దు. ఇది కూడా పట్టు శారీ, పట్టు స్టైల్, మొత్తం అంతా కూడా హెవీ స్టోన్ వర్క్ ఉంది. నెక్స్ట్ వీక్ లోనే మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే. ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది, మిడిల్ లో కూడా కట్ వర్క్ వచ్చింది మనకి ఇదంతా. అండ్ స్టోన్ వర్క్ చూసారా, ఫుల్ స్టోన్ వర్క్ అండి. కింద పైన రెండు బోర్డర్స్ కూడా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది. అండ్ శారీ మొత్తం ఓవరాల్ గా స్టోన్ వర్క్ వచ్చింది. సో చాలా బాగుంది శారీ. దీని ప్రైస్ చూద్దాము. ఇది కేవలం రెండు వేల ఐదు వందలకే వస్తుందండి. ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల చీర మనకి రెండు వేల ఐదు వందలకే వస్తుంది. చాలా చాలా బాగుందండి, బాగుంది, చాలా బాగుంది శారీ. ఇలా ఉంటుంది టోటల్ గా లుక్ అయితే మనకి. సో ఇలాంటి శారీస్ ఇంకా కలెక్షన్ అయితే అసలు చాలా ఉందండి. ఇది చూడండి, heavy stone work and smooth గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, స్టోన్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా కూడా బీట్ వర్క్ అండి, బీట్స్ తో వచ్చింది. లోపల వచ్చేసి స్టోన్స్ వచ్చాయి, కుందన్స్. అండ్ చిన్న బోర్డర్ అయితే వచ్చింది చక్కగా. భలే ఉందండి ఇది శారీ.
ఓపెన్ చేస్తే అసలు దేనికి అదే ఉన్నాయి శారీస్ అయితే. సూపర్ అండి. మరూన్ కలర్ తో వచ్చింది పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో. సూపర్ శారీ, చాలా చాలా బాగుంది ఇది. ఫుల్ వర్క్ అండి, ఫుల్ స్టోన్ వర్క్, చాలా డిఫరెంట్ వర్క్. అసలు ఇది కూడా మనకి దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు ఉండే ఈ శారీని మనకి ఆరు వేల రూపాయలకే తీసుకోవచ్చు అండి స్పెషల్ ఆఫర్ లో. వీటిలో ఇంకొక కలర్ కూడా ఉందండి, ఇదే కాదు ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీంతో పాటుగా ఇంకొక కలర్ కూడా ఉంది. ఓకే, ఫస్ట్ టైం ఒక్కసారి డ్రై వాష్ ఇచ్చుకుంటే సరిపోద్ది అంటున్నారు. చాలా బాగున్నాయండి. దీనికి ఇంకా ఎక్కడ మిస్ప్రింట్ కానీ అలాంటివి అయితే ఏం లేవు. ఆ ఊరికే డస్ట్ క్యాచ్ అవ్వడం వల్ల కూడా మనకి ఈ శారీస్ ఆఫర్ లో అయితే పెట్టేశారు. ఇవన్నీ కూడా మంచి ప్రైస్ లో. ఇది సిక్స్ థౌజండ్ రూపీస్ గా వస్తుంది, ట్వంటీ థౌజండ్ రూపీస్ శారీ అన్నమాట. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. దానిలో ఇంకొక కలర్ అన్నాం కదండి, ఇదే ఇంకొక కలర్ అన్నమాట. ఇది కూడా అసలు చాలా బాగుంది, మంచి పింక్ కలర్. అంటే కాంట్రాస్ట్ వచ్చాయండి రెండు సేమ్. మనం బార్డర్ మనం ఇందాక పళ్ళు వచ్చి పింక్ చూసాము, శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో చూసాం కదా. ఇప్పుడు ఇవి సేమ్ కలర్స్ కాంట్రాస్ట్ వచ్చాయన్నమాట. ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి సిక్స్ థౌజండ్ రూపీస్ కే వస్తుంది. ఇలా విత్ బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంది. సో చూసారు కదా, ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. నెక్స్ట్ కలర్ మంచి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి పింక్ కలర్ శారీకి. ఈ శారీ కూడా మనకి ఫుల్ కట్ వర్క్ వస్తుంది అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ శారీ మనకి ఇప్పుడు వచ్చి four thousand five hundred rupees కే వస్తుందండి. చాలా చాలా ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ప్రతిదీ మనకి డస్ట్ క్యాచ్ అవ్వడం వల్ల, సో ఇలాంటివి ఏవైనా కనీ కనిపించని చిన్న చిన్న సూక్ష్మ లోపాలు మనకి కనిపించవు కూడా వెతుక్కోవాలి. సో అలాంటి సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల మనకి ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. అందులోనూ ఆషాఢం సందర్భంగా మన ఆడపడుచులందరికీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. సారీ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది కదా, మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇవేంటంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ ఇట్లా పిల్లలకి కూడా కుట్టించాలన్నా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది, చూసేద్దాం ఒక్కొక్కటి. ఇది కూడా, ఇది చూడండి చిన్నగా కట్ వర్క్ వచ్చి బార్డర్ టూ బార్డర్స్ లా డివైడ్ అయింది. అండ్ శారీ మొత్తం మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు అసలు కనిపించట్లేదు, ఏదో డస్ట్ క్యాచ్ అంటున్నారు కానీ నాకైతే పెద్దగా కనిపించట్లేదండి. మీరు చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఓన్లీ, ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయల చీర మనకి నాలుగు వేలకి ఇస్తున్నారు. నాలుగు వేలలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, రెండు వేలకి వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. ఇలా అండి, టూ సైడ్స్ కూడా వర్క్ వస్తుంది. చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే మనకి ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో అన్ని కానీ పట్టు శారీస్ కదా, మొత్తం ఓపెన్ చేయొద్దు, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి ఇలాగా. ఇది ఒక శారీ, ఇది ప్రైస్ వచ్చేసి రెండు వేలే, ఓన్లీ టూ థౌజండ్. ఇది కూడా మనకి ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇది ప్రైస్ వచ్చేసి ఇది కూడా టూ థౌజండే. భలే ఉన్నాయండి శారీస్ అసలు. రెండు వేల రూపాయల్లోనే మనకి హెవీ స్టోన్ వర్క్ శారీస్ అయితే వస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్. ఇది కూడా అండి, మీకు వీడియోలో ఇది కొంచెం లైట్ గా కనిపించవచ్చు శారీ, బట్ ఇది రెండు వేల ఐదు వందలకే వస్తుంది. Parrot green and blue colour వస్తుంది. దీని లోపల చూడండి అంబ్రిల్లాస్ ఇవన్నీ కూడా డిజైన్ ఉంది. ఇక్కడ చూసారు కదా, చిన్న మిస్ప్రింట్స్ అన్నాను కదా, ఇలా అన్నమాట చిన్నవి. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ హెవీ స్టోన్ వర్క్ అండి, ఫుల్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది ప్రతిదీ. ఇది కూడా రెండు వేలే. ఇంకా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇది వైలెట్ కలర్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది కూడా కట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only three thousand, three thousand కే వస్తుంది ఈ శారీ. ఇవన్నీ హెవీ హెవీ వర్క్ శారీస్ అండి. కాస్ట్ అయితే బాగా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇది ప్రైస్ ఎంతో చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలది నాలుగు వేలు, నాలుగు వేలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో రెండు వేలకే వస్తుంది. మీరు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేయండి. ఇలాగా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసినా మీకు ఇవి కొరియర్ అయితే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వైలెట్ కలర్ శారీ ఇలా ఉంటుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే, ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఓన్లీ. ఈ శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేయండి. ఇది వచ్చేసి కాస్ట్ రెండు వేలు మాత్రమే. బాగున్నాయండి శారీస్ అయితే. మంచి పింక్ కలర్ కి స్టోన్ వర్క్ వచ్చింది. ఇది కూడా బాగుంది చూడండి, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్స్ అయితే అసలు చాలా ఉన్నాయి. ఇది చూడండి లైట్ పింక్, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. అండ్ డబల్ బోర్డర్ అయితే వచ్చింది, స్మూత్ గా ఉంది ఇది కూడా. పళ్ళు చూద్దాం, ఇది పళ్ళు బాగుందండి శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. ఇట్లా వస్తుంది పళ్ళు పీకాక్ డిజైన్ తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది స్టోన్ వర్క్ వచ్చింది బ్లౌజ్ కి. అండ్ శారీ టోటల్ గా మనకి ఇలాగా పీకాక్ డిజైన్ తో లైట్ కలర్ అన్నమాట. ఇట్లా వస్తుంది లైట్ కలర్ లో. సో లైట్ కలర్స్ కూడా చాలా మంది ఇష్టపడతారు. ఇవన్నీ శారీస్ చాలా చాలా బాగున్నాయండి, కట్ వర్క్ తో హెవీ స్టోన్ వర్క్ తో. దీని ప్రైస్ చూద్దాము.
దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ, పన్నెండు వందల యాభై రూపాయలే. నేను ఇంకా చాలా ఉంటుంది అనుకున్నాను, బాగుంది. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో ఇలాంటి మంచి శారీస్ ని ఆఫర్ ప్రైస్ లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అండ్ గ్రీన్ కి పింక్ కలర్, ఇది కూడా కాస్ట్ వచ్చి two thousand rupees only. So ఇంకా ఉన్నాయండి, అసలు ఎన్ని చూసినా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇది orange and pink colour combination, దీని కాస్ట్ కూడా టూ థౌజండ్ రూపీస్ ఓన్లీ, రెండు వేలు మాత్రమే. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ కి పింక్, ఇది అన్ని ఓపెన్ చేయట్లేదు, ఇది టూ థౌజండ్ ఓన్లీ. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారండి. అండ్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో కట్ వర్క్ తో వచ్చింది, హెవీగా ఉందండి స్టోన్ వర్క్ అయితే. లోపల కూడా మనకి మ్యాంగో డిజైన్ తో అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా కట్ వర్కే. సో చాలా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. శారీస్ అన్ని మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఈ శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అయితే చూసినాము, అందులోనూ రీజనబుల్ కాస్ట్ లో చూసినామండి. ఇదంతా పింక్ కలర్ మనకి పళ్ళు వస్తుంది. కట్ వర్క్ చూడండి, పూజల్లో వాటిల్లో కట్టుకోవడానికి చాలా గ్రాండ్ గా ఉంటాయండి శారీస్ అయితే. అండ్ మనకి చెప్పారు కదా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో fifty percent discount లో ఉన్న ఆఫర్ మీద మళ్ళీ ఆఫర్ అన్నమాట. ఇది ఒక టెన్ థౌసండ్ అనుకోండి, దాని మీద ఫైవ్ థౌసండ్ వేసారు ఆల్రెడీ. ఆ ఫైవ్ థౌసండ్ మీద ఇంకొక fifty percent discount, అలా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఇది ఎంత ఉందనేది కాస్ట్ చూద్దాం. ఓ ఇదిగోండి, కేవలం రెండు వేల ఐదు వందలకే వస్తుంది. సో ఇలా ఉంటాయండి శారీస్ అన్ని. హెవీ స్టోన్ వర్క్ తో మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నాము. ఈ శ్రావణ మాసంకి శారీస్ అన్ని కూడా అసలు చాలా చాలా బాగున్నాయి. మనకి ఆషాఢం ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నారు చూడండి. లోటస్ డిజైన్ అయితే వచ్చింది ఇది. ఇది కూడా మనకి కింద కట్ వర్క్ వచ్చింది. Violet and pink colour combination. ఇది ఎంత పడుతుంది ప్రైస్? దీని ప్రైస్ వచ్చి కేవలం త్రీ థౌజండ్ అండి. టెన్ థౌజండ్ రూపీస్ ఉన్న శారీ మనకి త్రీ థౌజండ్ కే వస్తుంది. సో చూసారు కదండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇంకా violet and green colour combination చూడండి, అసలు ఇది ఎంత బాగుందో కలర్ఫుల్ గా. ఇదంతా కూడా గ్రీన్ కలర్ బార్డర్, కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. అండ్ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. గ్రీన్ అండ్ వైలెట్ కలర్, చాలా రేర్ కలర్ అండి ఇది. ఇలా ఉంటుంది శారీ అయితే. మనకి ప్రైస్ చూడండి, కేవలం త్రీ థౌజండ్ కి వస్తుంది, మూడు వేలు మాత్రమే. సో ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయండి, మనం ఒక్క వీడియోలో చూపించడం చాలా కష్టం. మీరు చక్కగా షాప్ ని విజిట్ చేసేయండి. ఇది చూడండి, లైట్ కలర్ వచ్చింది, violet and pink colour combination ఉంది. ఇలా ఉంటుంది.
శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటుంది. స్టోన్ వర్క్, పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది ఎంత ఉంది ఆఫర్ ప్రైస్ లో? కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ, పన్నెండు వందల యాభై రూపాయలే. చూసారా ఎంత మంచి శారీస్ పన్నెండు వందల యాభై రూపాయలకి వస్తున్నాయి. మంచి ఆఫర్స్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి, కొరియర్ అయినా పంపిస్తారు. ఇలా అన్నమాట. డిజైన్స్ చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా కలర్స్ చూడండి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ప్రతిదీ మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా అన్నమాట. స్టోన్ వర్క్ చూడండి, చాలా బాగుంది. అండ్ దీనిలో మనకి ఎల్లో కలర్, హల్దీకి వాటికి కావాలనుకుంటే ఎల్లో కలర్ కూడా వచ్చింది. బ్లూ అండ్ గ్రీన్. ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, పన్నెండు వందల యాభై రూపాయలకే వస్తున్నాయి. ఇలాగనమాట. నెక్స్ట్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ రెడ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు రెడ్ కలర్, రెడ్ కి ఆరెంజ్ కలర్. మనకి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను కొంత కలెక్షనే చూపిస్తున్నానండి. మీరు ఖచ్చితంగా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ ని విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం డస్ట్ క్యాచ్ అయింది అలా తెలుస్తుంది కదా, లైట్ గా, అది కూడా బాగా చూస్తేనే తెలుస్తుంది. సో అలాగనమాట. అన్నిటికీ లేదు, మళ్ళీ కొన్నిటికి మాత్రమే ఉంది. అవన్నీ కూడా మనం చూసుకోండి. ఇలా అన్నమాట. మంచి మంచి కలెక్షన్ ఉందండి, అసలు చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో ఇవి చూసారు కదా, నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ కి వెళ్దాం అనుకున్నాను కానీ అండి, మళ్ళీ ఇక్కడ శారీస్ కనిపించేసరికి వెళ్ళాలనిపించలేదు. శారీస్ చూడండి, అసలు చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇవి ఫ్లవర్స్ చూసారా, నాకు అదే డిఫరెంట్ గా అనిపించింది, అందుకే మళ్ళీ ఈ శారీ తీసాను. వీళ్ళు అసలు ఫోల్డింగ్స్ కూడా ఓపెన్ చేయలేదండి, బట్ ఇలా ఫోల్డింగ్స్ లో ఉండిపోవడం వలన మనకి ఇట్లా ఇక్కడ వరకే, ఈ ప్యాచ్ వరకే లైట్ షేడ్ వచ్చింది చూసారా. సో ఇలా ఉన్నాయి కాబట్టి ఇంకా మిగతా శారీ అంతా బాగుంది, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. ఇలా శారీ మొత్తం బాగుంది. బట్ ఇక్కడ ఫోల్డింగ్స్ వేసిన దగ్గర ఈ ఫోల్డింగ్ ఇలా ఉండి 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 అలా డస్ట్ క్యాచ్ అవ్వడము, లైట్ గా కలర్ షేడ్ అవ్వడము, ఆ కొంచెం పార్టే ఇక్కడ వరకే వచ్చింది. సో ఇది లెహంగా కుట్టించేసుకోవచ్చు, లేదా మీరు ఫోల్డింగ్స్ పెడతాం కదా మనం, పళ్ళు పళ్ళులోకి వెళ్ళిపోతుంది, పళ్ళులోకి వెళ్ళిపోతుంది. ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు కదా, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇలా అన్నమాట. కరెక్ట్ గా ఆ ఇదిగోండి, ఇలా కరెక్ట్ గా ఇక్కడ ఉంది కదా ఈ ఫోల్డింగ్, ఇక్కడ ఇలా వస్తుంది మనకి, ఇట్లా బ్యాక్ వెళ్ళిపోతుంది. సో ఇలా ఉంటదండి. అసలు శారీ మాత్రం భలే ఉంది. ఇక్కడ నాకు ఈ ఫ్లవర్ బాగా నచ్చింది ఫస్ట్, ఈ ఫ్లవర్ నచ్చి మళ్ళీ ఈ శారీ తీసా నేను. సో చాలా బాగుందండి, పన్నెండు వందల యాభై రూపాయల్లోనే వస్తుంది. బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది, స్టోన్ వర్క్ తో చాలా బాగుంది శారీ. సో ఇలా అండి మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ వచ్చింది. మనం ఎలా అయినా డిఫరెంట్ గా దీన్ని కుట్టించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుంది, పన్నెండు వందల యాభైకే వస్తుంది ఆఫర్ లో. సో ఇలాంటి కలెక్షన్ మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్. సో ఇలాగా ఇంకా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి డిఫరెంట్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ వైలెట్ కలర్ అన్నమాట. ఇది పింక్ కలర్. నెక్స్ట్ వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. Green, green and violet. ఇది కూడా చెప్పాను కదా, ఇక్కడ ఈ ఫోల్డింగ్ కొంచెం వరకే వచ్చింది, ఇంకా మిగతాదంతా బాగుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకి ఇది కూడా పన్నెండు యాభైకే. ఎంత అసలు మంచి మంచి ప్రైజెస్ అండి. అసలు ఇది పన్నెండు వందల యాభై రూపాయలు అంటే అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. ఆ ఫోల్డింగ్ నిజంగా చెప్పా కదా, ఇక్కడికి వెళ్ళిపోతుంది, లేదంటే మనం లాంగ్ ఫ్రాక్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకుంటే అది కట్ అయిపోతుంది. సో ఇలాంటి మంచి ప్రైజెస్ లో ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి శారీస్ అసలు. ఇదిగో అండ్ ఇంకొక శారీ తీసానండి. అసలు ఈ శారీ కూడా అసలు భలే ఉందండి. పీకాక్ డిజైన్ వచ్చింది బోర్డర్ లో అండ్ కట్ వర్క్ వచ్చింది శారీ మొత్తం బోర్డర్ అంతా కూడా. సో శారీ కలర్ అయితే అసలు భలే బాగుంది. ఇలా ఉంటుంది అనమాట శారీ మొత్తం. ఇది ఇది అసలు ఎక్కడా నాకు చిన్న మిస్టేక్ కూడా కనపడలేదు, అయినా సరే ఆఫర్ లో పెట్టేశారు. ఇది పింక్ కలర్ అండి, మనకి పళ్ళు వచ్చి పింక్ వస్తుంది. ఇట్లా ఉంటుంది శారీ. ఇలా ఇది ఎంత బాగుందో చూసారా, మంచి కలెక్షన్ అండి. అసలు ఇది ఎక్కడా నాకు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ డ్యామేజ్ అయితే లేవులే, మిస్ప్రింట్ ఓన్లీ, అది కూడా కనిపించలేదు. హెవీ స్టోన్ వర్క్. అసలు ప్రైస్ చూసారా, ఆశ్చర్యపోతారు ప్రైస్ చూస్తే. ఇది వచ్చేసి మనకి కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో మంచి మంచి కలెక్షన్, ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో, డిజైన్స్ ఉన్నాయి. ఎలబుద్ధి కావట్లేదు, ఈ పట్టు చీరల్లోనే ఉండాలనిపిస్తుంది. అంత మంచి కలెక్షన్ ఉందండి. ఆ రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, పన్నెండు వందల యాభై దగ్గర నుంచే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది, మరి వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పి ఆ నేను చూపిస్తాను, అయినా చూపిస్తాను ఆగండి, ఏం పర్లేదు. పట్టు శారీస్ అంటే మనందరికీ పిచ్చి కదా, అందులోనూ హెవీ స్టోన్ వర్క్. ఆల్రెడీ ఇక్కడ వచ్చి అడిగేస్తున్నారు కూడా, అయిపోతా ఉంటాయి, త్వరగా విజిట్ చేయండి. అయ్యో మేము వీడియోలో చూపించుకున్నాం, మేము అలాగ ఇవ్వమండి. అవునవును, ఇస్తే ఇస్తే ఎలాగా, మేము వీడియోలో చూపించాం. మా మా వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలంటే ఎలాగా అది. అవునా? సో చూస్తున్నారు కదా, వీడియోలో మనం చేస్తూనే ఉంటాము, అలా తీసేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళు ఏదైతే తీసుకున్నారో దానిలో అదే కలర్ కొంచెం ఇంచుమించుగా ఉంది. సో ఇలా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. పళ్ళు కలర్ అయితే చాలా బాగుంది అసలు. అండ్ బ్లౌజ్ కూడా కలనేత షేడ్ వచ్చింది ఇలాగా. ఇదిగోండి కట్టు చెంగులు ఇలా వస్తుందండి. దీనివల్ల ఇలాంటివి చిన్న చిన్న మిస్ ప్రింట్స్, కట్టు చెంగులు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా అండి మంచి శారీస్ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి.
అండ్ ఇంకొక శారీ తీసా. సో వాళ్ళు తీసుకున్న ఏం పర్లేదండి, చాలా శారీస్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు. ఇది కూడా మనకి పన్నెండు యాభైకే వస్తుంది చూడండి. ముందుగానే రేట్ చూపించాను. ఇదంతా పళ్ళు అండ్ శారీ కలర్ కూడా బాగుంది చూడండి. ఇదంతా శారీ చూసారు కదా. ఇలా మంచి శారీస్ ఉన్నాయి, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. లేదా లాంగ్ లో ఉన్నాం అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి. దినేష్ గారు పంపించేస్తారు. పంపించకపోతే <laughs> త్వరగా పంపించేయండి. ఇప్పటి వరకు మనం ఆషాఢం ఆఫర్స్ చూసాం కదా, శ్రావణ మాసం చీరలు కూడా వచ్చేసాయండి. ఇవి ఎలాంటి మిస్ప్రింట్స్ కానీ ఎలాంటి ఏం లేవు, ఫ్రెష్ అన్నమాట. అసలు చూడండి, హెవీ వర్క్, లేటెస్ట్ మోడల్స్ అండి. ఇప్పటి వరకు మనం ఎక్కడ చూసి ఉండము. అన్ని కూడా కట్ వర్క్, అలాగే స్టోన్ వర్క్, ఇంకా మనకి స్పేస్ సిల్క్ ఉన్నాయి, జిమ్మిచూ ఉన్నాయి. అసలు అసలు డిఫరెంట్ అన్నమాట. నేను ఎన్ని చెప్పినా క్యాండీ క్రష్ ఉన్నాయి, ప్యాచ్ వర్క్ ఉన్నాయి, అసలు చాలా చెప్పడానికి అయితే ఇంకా చాలా ఉంటది. ఇలా అండి మనకి కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి. ఇలా ఉంటుంది అనమాట శారీ. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. మీరు మోడల్స్ చూసుకోండి, ప్రైస్ కూడా చెప్తాను. ఇవి two thousand seven hundred ninety nine rupees అన్నమాట. సో ఇలాంటివి శ్రావణ మాసంలో కూడా మనకి మంచి ప్రైస్ లో అయితే వస్తున్నాయి. శారీస్ అయితే చాలా డిఫరెంట్ అండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంది, అది చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి light weight and patch work చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. దాని మీద థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా బుటీస్ అయితే వస్తుంది అనమాట. కలర్ కూడా పేస్టల్ షేడ్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి two thousand six hundred and ninety nine rupees. ఇది మొత్తం కూడా అంటే మనకి శారీ ఏంటంటే ప్రైస్ కి తగ్గట్టే ఉంటది. ఓపెన్ చేద్దామా, ఇలా ఉంటది చూసారా. మొత్తం అంతా ప్యాచ్ వర్క్, హెవీ వర్క్ వస్తుంది. లైట్ కలర్ కదా, మీకు డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో ఇదిగోండి, ఇది ఒకటి డార్క్ కలర్ ఇలా ఉంటదండి. మొత్తం ప్యాచ్ వర్క్, శారీ మొత్తం ప్యాచ్ వర్క్, క్రష్ అన్నమాట. క్యాండీ క్రష్ అంటారు కదా, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే, చాలా బాగుందండి శారీ. ఇలా వస్తది ప్యాచ్ వర్క్, శారీ మొత్తం ఇలా వస్తది. కలర్ కూడా చూడండి, English colour, crush, candy crush అంటారు. సూపర్ గా ఉన్నాయి శారీస్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, పేపర్ వెయిట్ ఉన్నాయి అంతే. సో ఇలాంటి శారీస్ మిస్ చేసుకోవాలి అనుకోరు ఎవరు. ఇవన్నీ కూడా మనకి ఇది ఆర్గాంజా వస్తుంది. ఇది కూడా పెయింట్ అండి. పెయింట్ మీద మనకి చిన్న చిన్న బీడ్స్ తో వర్క్ వచ్చింది అనమాట. కిందంతా కూడా కట్ వర్క్ వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. అసలు ఏది చూసినా మిస్ చేసుకోవాలనిపించట్లేదు. శారీస్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇదంతా చిన్న లేస్ వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇదన్నమాట.
కాస్ట్ వచ్చి three thousand one forty nine rupees. మనము కాస్ట్ పెట్టే కొద్దీ వాటి క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటీ ఉన్న శారీసే కదా కాస్ట్ ఉంటాయి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేసి చూసుకోండి, మీకు వర్తబుల్ అనిపిస్తాయి శారీస్ అన్ని కూడా. దీనిలోనే ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట, కౌ ప్యాటర్న్, లోటస్ డిజైన్ వచ్చింది. ఇలా శారీస్ అన్ని మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది చూడండి, ఇది జిమ్మిచ్చు వస్తుంది. లైట్ వెయిట్ ఫోల్డబుల్ అన్నమాట. జిమ్మిచ్చు అనగానే మళ్ళీ నిలబడిద్దేమో అనుకోమాకండి, బాగుంది. అంటే మనకి క్వాలిటీ పెరిగింది కాబట్టి మనకి కాస్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి two thousand two hundred and ninety nine rupees. Heavy work అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి. ఇదిగోండి క్యాండీ క్రష్, దీనిలో టూ కలర్స్ వచ్చాయి. ఇలా shaded sari, orange and green వస్తుంది. శారీ చూడండి అసలు భలే ఉంది. ఇలా వస్తుంది మనకి చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి అన్నమాట బార్డర్ లో. ఇట్లా ఉంటుంది. బాగున్నాయండి లైట్ వెయిట్ శారీస్ బాగా. నెక్స్ట్ ఇంకొకటి ఇది పిస్తా గ్రీన్ కలర్, ఇంగ్లీష్ కలర్ అన్నమాట. పేస్టల్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్ వస్తుంది చూడండి. ఇలా వస్తుంది ఫ్లవర్ డిజైన్ తో, ఫ్లోరల్ వస్తుంది ఇట్లా. దీనికి స్టోన్ వర్క్ మళ్ళీ. కాస్ట్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ నైన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇది కలర్స్ ఉంటాయి, మనం అన్నిట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ మాత్రమే చూపిస్తున్నాము. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. ఇలా ఉంటాయి సారీస్ అన్ని కూడా. చాలా స్మూత్ ఉంది చూడండి, చాలా స్మూత్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇంకా మనకి బాగా లెంత్ అవుతుంది వీడియో. పర్ల్స్ తో వర్క్ వచ్చిందండి ఇదైతే, మోతీ వర్క్ అంటారు. దీని కాస్ట్ వచ్చేసి two thousand one forty nine rupees. ఇదైతే స్పేస్ సిల్క్ శారీ అండి. మీరు ఇంకా షాప్ కి వస్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. ఇది స్పేస్ సిల్క్, చాలా స్మూత్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, వర్క్ కూడా బాగుంది. ఇది కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి జిమ్మిచ్చు వస్తుంది. ఇది చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ లో బడ్జెట్ లో కూడా శారీస్ అయితే ఉన్నాయి. ఇది కట్ వర్క్ వచ్చి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది three thousand five hundred rupees పడుతుందండి. చెప్పాను కదా, మన వర్క్ ని బట్టి, శారీని బట్టి, క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. అసలు ఇదైతే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా డిఫరెంట్ గా ఉంది. జిమ్మిచ్చు వస్తుంది ఇది కూడా. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ వస్తుంది. ఈ స్పేస్ సిల్క్ లో ఈ కలర్ చూడండి, అసలు భలే ఉంది. చాలా చాలా తక్కువ ప్రైస్ ఇదైతే, సెవెంటీన్ నైన్టీ నైన్ రూపీస్, పదిహేడు వందల తొంభై తొమ్మిది. ఇదైతే నేను ఒకటే చూపిస్తున్నాను, వీటిలో కలర్స్ అయితే వస్తాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
ఇట్లా ఉంటుంది శారీ. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్, కలర్ కూడా బాగుంది. మీకు ఇంకా వీడియోలో ఏమన్నా లైట్ కనిపించవచ్చు కానీ బాగుంది. వెండి స్టోన్స్ ఏనా? ఓకే, శారీ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా లైట్ వెయిట్ ఉంది, కలర్ బాగుంది. కలర్ ఇలా వస్తుంది, ఎవరికైనా బాగుంటుంది కలర్ అయితే. చూసారు కదా, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, చాలా తక్కువ కాస్ట్ లో ఉంది. పదిహేడు తొంభై తొమ్మిది, పద్దెనిమిది వందలు మాత్రమే. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, షాప్ ని విజిట్ చేయండి. సో ఇవన్నీ కూడా కలెక్షన్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు ఇంకా డీటెయిల్స్ అయినా కావాలంటే తెలుసుకోవచ్చు.
కొరియర్.
ఫెసిలిటీ కూడా ఉందండి షాప్ నుంచి అయితే. ఖచ్చితంగా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. శారీస్ అన్ని చాలా బాగున్నాయి కదా. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.